కొడుకు ఆ రోజు దున్నపోతులాగుండి నా కొడుకు దొంగ కొడుకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉండి ఈ రోజు కనీసం ఒక పంచాయతీ వార్డు మెంబర్ గా గెలవలేనటువంటి ఒక లుచ్చా నా కొడుకు, ఒక లఫుట్ నా కొడుకు, ఒక వ్యావర్స నా కొడుకు. నా కొడుకు ఎప్పుడు ఏ రోజు కూడా జనంలో ఉండి ఏదో తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ ఆఫీసులో కూర్చున్న నా కొడుకు దున్నపోతులాగా పంది తిన్నట్టుగా, ఊర పంది తిన్నట్టుగా, సీమ పంది తిన్నట్టుగా నా కొడుకు.
పట్టాభి అనే వ్యక్తి మీద ఇంకా కొన్ని మరీ ముందు బూతులు ఉన్నాయి, అవన్నీ పెడితే నాకే అసహ్యంగా ఉంది, అందుకే పెట్టలేదు. కానీ ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత మీకు అర్థం అవ్వాలి. మీకే కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని దయచేసి అడగండి, అయ్యా ఆయన కావాలా అలా మాట్లాడాను కాదు, ఈయన కావాలా పుల్లారావు గారు కాదు కొద్దిగా అడగండి దయచేసి. దయచేసి ఆయన మంచి జిల్లాలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అలాగే మేము కూడా పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తూ ఉన్నాం. మమ్మల్ని కూడా ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మిగతా వాళ్ళలాగేదో బలవంతం చేస్తే ఇక్కడికి వచ్చి పోటీ చేయట్లేదు. నాకు ఈ ప్రాంతం గురించి తెలుసు, ఈ ప్రజల గురించి తెలుసు, ఇక్కడ ఉన్న ప్రాజెక్టులు ఏ విధంగా ముందు తీసుకెళ్లాలని నాకు తెలుసు. తెలిసే పూర్తి అవగాహనతోనే వచ్చి పోటీ చేస్తా ఉన్నా. మీ పైన నమ్మకంతో ఇక్కడికి వచ్చి పోటీ చేస్తా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.